చాలామంది ఇల్లు తీసుకున్నాక దానికంటూ ఓ ఇంటి నెంబర్ ఉంటుంది. ఆ ఇంటి నెంబర్ ప్రత్యేకత ఉంటుంది. ఈ నెంబర్స్పై ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రత్యేకంగా హీరో, హీరోయిన్స్ కూడా తమ వెహికల్స్, ఇంటి నెంబర్, ఫోన్ నెంబర్స్ ఇలా అన్నిటిలోనూ ఓ సెంటిమెంట్ను ఫాలో అవుతుంటారు. మరి మీరు అలాంటి సెంటిమెంట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఏ నెంబర్ దేనిని సూచిస్తుందో పూర్తిగా తెలుసుకోండి. నెంబర్ 1. అయితే పెంగ్షూయ్ ప్రకారం నెంబర్ 1 లీడర్షిప్, ఇండిపెండెన్స్ని సూచిస్తుంది. ఇది అప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ అవ్వటాన్ని కూడా సూచిస్తుంది. దీనివల్ల ఈ ఇంటి నెంబర్ ఉన్నవారికి ప్రత్యేకమైన యాంబిషన్ కలిగి ఉంటారు. నెంబర్ 2. ఈ నెంబర్ కూడా పెళ్లి, పార్ట్నర్షిప్ని సూచిస్తుంది. ఇది మీ రొమాంటిక్ సెల్ఫ్ని సూచిస్తుంది. ఇది ప్రత్యేక ఎనర్జీని కలిగి ఉంటుంది. ఇది ప్రతి ఒక్క పాజిటివిటీని కలిగి ఉంటుంది. నెంబర్ 3. ఈ నెంబర్ అనేది లైఫ్, ఫ్యామిలీ, ఎదుగుదల, సామాజిక విలువలని తెలియజేస్తుంది. కాబట్టి ఈ నెంబర్ కూడా చాలా మంచిది. నెంబర్ 4. ఈ నెంబర్ మంచిది కాదని చెబుతారు. ఎందుకంటే చైనీస్ భాషలో ఈ సంఖ్య మరణాన్ని పోలి ఉంటుంది. అయినప్పటికీ పాశ్చాత్య పెంగ్ షూయ్ దీనిని పునాది, ప్రశాంత శక్తిగా చూస్తుంది. నెంబర్ 5. ఈ నెంబర్ జీవితకాల మార్పుని సూచిస్తుంది. ఇది అడ్వెంచర్స్, ఫ్రీడమ్ని సూచిస్తుంది. అదేవిధంగా హెల్త్, మంచి ప్రవర్తనని సూచిస్తుంది. నెంబర్ 6. ఈ నెంబర్లో ఉండేవారు పక్కవారికి హెల్ప్ చేస్తారు. వీరు మంచికి, ఆనందానికి నిర్వచనంగా చెబుతారు. నెంబర్ 7. ఈ నెంబర్ కూడా నమ్మకాన్ని కలిగి ఉంటుంది. ఇది మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఓ క్లారిటీ ఉంటుంది. నెంబర్ 8. ఈ నెంబర్ పెంగ్షుయ్ ప్రకారం డబ్బు, ఆనందాన్ని సూచిస్తుంది. ఇది జ్ఞానం, స్పిరిచువాలిటీని సూచిస్తుంది. దీనివల్ల ఎదుగుదలని సూచిస్తుంది. నెంబర్ 9. ఈ నెంబర్ సక్సెస్, ఫేమ్ని సూచిస్తుంది. దీన్ని లక్కీ నెంబర్ అని కూడా చెప్పచ్చు. అయితే ఫెంగ్షుయ్ ప్రకారం 4, 5, 7 అనే నెంబర్స్ అంత మంచిది కాదు. 4 మరణాన్ని, 5 త్వరగా మారడాన్ని, 7 అనేది గోప్యత, ఒంటరితనాన్ని సూచిస్తుంది. ఇవన్నీ కూడా ఫెంగ్షుయ్ శాస్త్రం ప్రకారం నమ్ముతారు.